Hello friends, నమస్కారం. Welcome to Kabeer Isha Spoken English classes. Learn spoken English with Kabir. ఈరోజు మనం might be, might plus first regular doing word ఉపయోగాలు తెలుసుకుందాం. Might be ఇది బీ ఫామ్, ఉండవచ్చు అని అర్థం. Might plus first regular doing word, see, go, come etcetera. ఇది యాక్షన్ ఫామ్, పనిని తెలుపుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. Might సీ చూడవచ్చు, Might గో వెళ్ళవచ్చు, Might కమ్ రావచ్చు. ఇవన్నీ might plus first regular doing words. Might మొదటి ఉపయోగం. Might present లో కానీ ఫ్యూచర్లో కానీ సందిగ్ధత, అన్సర్టానిటీను లేదా సందేహం, డౌట్ను తెలియజేస్తుంది. అంటే ప్రజెంట్లో, ఫ్యూచర్లో అంత ఖచ్చితం కాని విషయాన్ని తెలుపుతుంది. అంటే తెలుగులో ఉండవచ్చు, రావచ్చు అని వచ్చు పదాలకు సమానం. ఫర్ ఎగ్జాంపుల్, వాడు పాస్ అవ్వచ్చు. He might pass. Doubt. వాళ్ళు దానికి ఒప్పుకోవచ్చు. They might agree to it. ఈ రెండు వాక్యాలు ఫ్యూచర్ను తెలుపుతాయి. ఆమె ఇప్పుడు కాలేజీలో ఉండవచ్చు. She might be at college now. ఇది ప్రెజెంట్. శివ ఎక్కడుండొచ్చో నీకు ఏమైనా ఐడియా ఉందా? Do you have any idea where Shiva might be? ఇక్కడ do you have వదిలేసి కూడా any idea where Shiva might be అని కూడా చెప్పవచ్చు. గణేష్కు ఫోన్ చేయి, అతనికి తెలియవచ్చు. You call Ganesh, he might know. అతను ఇప్పుడు ఆఫీస్లో ఉండవచ్చు. He might be at office now. నీకు అతను అక్కడ దొరకవచ్చు, తగలొచ్చు, లేదా నువ్వు అక్కడ అతనిని సంప్రదించవచ్చు. You might be able to contact him there. వాళ్ళందరూ బయటకు వెళ్ళుండొచ్చు. They might all be out.
కాబట్టి Might present లో, ఫ్యూచర్లో అంత ఖచ్చితం కాని విషయాన్ని తెలుపుతుంది. ఈ అర్థంతో మైట్కు ఇంతకు ముందు తెలుసుకున్న మేకు చాలా పోలిక ఉన్నట్లు తెలుస్తోంది కదా. Might may కన్నా ఎక్కువ సందేహాన్ని వ్యక్తపరుస్తుంది. అంటే may వాడినప్పుడు ఎక్కువ సాధ్యమయ్యే అవకాశం ఉంటుందన్న మాట. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ సాయంత్రం సునీల్ రావచ్చు. Sunil may come this evening. ఈ సాయంత్రం సునీల్ రావచ్చేమో. Sunil might come this evening. Sentence ఏలో కన్నా బిలో సందేహం ఎక్కువ. సునీల్ may కమ్ అన్నప్పుడు సునీల్ వచ్చే సూచనలు ఎక్కువ సునీల్ Might కమ్ అన్నప్పటికన్నా. సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. వర్షం రావచ్చు. It may rain. Doubtful. వర్షం రావచ్చేమో. It might rain. Highly doubtful. Might రెండో ఉపయోగం. మైట్ను సలహాలు, అడ్వైస్ లేదా సూచనలు, సజెషన్స్ ఇవ్వటానికి కూడా వాడతాం. ముఖ్యంగా చాలా మర్యాదకరంగా మనకంటే పెద్దవాళ్లకు లేదా మనకంటే పై స్థాయి వాళ్లకు సూచనలు ఇవ్వటానికి Might వాడతాం. ఫర్ ఎగ్జాంపుల్, అతని ఇంటి ఫోన్ దొరక్కపోతే ఆఫీస్ ఫోన్ ట్రై చేయండి. You might try his office phone number if you are unable to get his home. మీకేమన్నా ట్రబుల్ అయితే హెల్ప్ లైన్కు ఫోన్ చేయండి. You might call the help line in case of trouble. In case of అయితే అని అర్థం. రాజశేఖర్, ఇతను senior manager. Mohan, current bills బాగా ఎక్కువైపోతున్నాయి. నాలుగు ఏసీ మెషిన్స్ బదులు రెండింటితో సర్దుకోవచ్చు కదా? Mohan, the power bills are going up. Can't we make do with two air conditioners instead of four? Make do సర్దుకోవడం అని అర్థం. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. మోహన్, ఇతను మేనేజర్. అదంత ఉపయోగకరం కాకపోవచ్చు. దానివల్ల కరెంటు ఖర్చు తగ్గుతుందేమో కానీ సిబ్బంది అంత సమర్థవంతంగా పనిచేయకపోవచ్చు sir. That might not be much use sir. Power bill may be less but the staff might not work so efficiently.
గమనించారు కదా, మేనేజర్ సీనియర్ మేనేజర్కి ఇచ్చే మర్యాదకరమైన సూచన Might వాడి. ఈ పద్ధతి గురించి మీరేమనుకుంటున్నారు? What do you think of this method? అది మన లాభాలను పెంచకపోవచ్చు sir. It might not increase our profit, sir. Might మూడో ఉపయోగం. Might past తెలుపుతుంది. ఏదైనా పాస్ట్లో ఉండొచ్చనే, జరగొచ్చనే అర్థంతో. ఈ అర్థంతో Might మేకి పాస్ట్ ఫామ్. ఈ క్రింది సెంటెన్సెస్ పోల్చండి. అతడు నాకు సహాయం చేస్తాడని నేను అనుకుంటున్నా. I think he may help me. ఇది ప్రెజెంట్ ఆర్ ఫ్యూచర్. అతడు నాకు సహాయం చేస్తాడని నేను అనుకున్నా. ఇది పాస్ట్లో. I thought he might help me. ఏలో I think అని ప్రజెంట్ విషయం చెప్తున్నప్పుడు మే వస్తుంది. బిలో I thought అని పాస్ట్ విషయం చెప్తున్నప్పుడు Might వస్తుంది. అతనిక్కడికి వస్తాడేమోనని భయపడ్డా. I feared or I was afraid that he might come here. కాలేజ్లో నువ్వు కనపడవచ్చని అనుకున్నా. I thought that I might see you at college. ఇక్కడ దట్ వదిలేసి కూడా చెప్పవచ్చు. I thought I might see you at college అని కూడా చెప్పవచ్చు. వాటిలో నీకు ఆసక్తి ఉండవచ్చని అనుకున్నా. I thought that you might be interested in them. ఇంకా కొనసాగుతుందని ఆశించా. I expected that it might go on. Might నాలుగో ఉపయోగం. మైట్ను చాలా మర్యాదగా, ఫార్మల్గా పర్మిషన్ అడగటానికి వాడతాం. ఫర్ ఎగ్జాంపుల్, నేను లోపలికి రావచ్చా? Might I come in? More formal than may I come in. May I come in ఇదే చాలా ఫార్మల్గా, పొలైట్గా పర్మిషన్ అడగటానికి వాడతాం. Might I come in ఇది ఇంకా ఎక్కువ ఫార్మల్గా, పొలైట్గా ఉంటుంది పర్మిషన్ అడగటానికి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.
మీ ఫోన్ ఒకసారి వాడవచ్చా? Might I use your phone? రేపు నేను కాస్త లేటుగా రావచ్చా? Might I come a little late tomorrow? అయితే మైట్ని పర్మిషన్ అడగటానికి చాలా అరుదుగా వాడతారు. ఎక్కువ మే దగ్గరే ఆగిపోతాం. మనం ఇంతకుముందు can, shall, మేలను I, వితో క్వశ్చన్ ఫామ్లో పర్మిషన్ అడగటానికి వాడతారని తెలుసుకున్నాం. అలాగే Might కూడా ఐ లేదా వితో క్వశ్చన్ ఫామ్లో పర్మిషన్ అడగటానికి వాడతాం. కానీ వాటి మధ్య తేడాలు ఉన్నాయి. Can, shall, may are used with I or we in the question form for asking for permission. Might too is used with I or we in the question form for asking for permission, but there are difference among them. Can, least formal and least polite. Shall, slightly formal and polite. May, very formal and polite. Might, most formal and polite. ఇది దాదాపు వాడకపోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ అందుతూ ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching this video.